Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో విద్యారంగానికి సేవలు అందించిన ఉపాధ్యాయులకు ఘన సన్మానం. గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు గుత్తి శాఖ ఆధ్వర్యంలో తాలూకా అధ్యక్షుడు అబూబాకర్ అధ్యక్షతన మరియు కోశాధికారి జెన్నై కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో పెన్షనర్స్ భవనం నందు ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉప ఖజానా అధికారి అయిన సురేష్ బాబు హాజరయ్యారు. విద్యా రంగానికి సేవలు అందించిన కొంతమంది ఉపాధ్యాయులను సన్మానించారు. సన్మానించిన వారిలో జేజే మనోరంజిత, సిహెచ్ రూత్, దుర్గమ్మ, గోవిందు, లక్ష్మీనారాయణ రెడ్డి వీరి సేవలను కొనియాడారు. వీరికి శాలువ కప్పి, బొకేలు అందించి వీరి సేవలు సమాజ సేవకు ఉపయోగపడాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని అభినందించడమైంది. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబూబకర్, అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, ఉప ఖజానా అధికారి సురేష్ బాబు, కోశాధికారి చెన్నై కుళ్ళాయిబాబు, పెన్షనర్స్ సభ్యులు పాల్గొన్నారు.
మరి ముఖ్యంగా ఈ యొక్క ఆనర్ చేయడానికి ముందుకు వచ్చిన మెంబర్స్ కూడా, వారికి కూడా నా యొక్క thank you, వందనాలు తెలియజేస్తున్నాను. మంచి ఆలోచన వచ్చి మిమ్మల్ని నడిపించినందుకే, మమ్మల్ని గుర్తించి ఈ విధంగా సన్మానించినందుకే మీ అందరికీ మరొకసారి నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను. యాక్చువల్లీ నేను నా యొక్క సారు చెప్పమంటున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏమి ఇంత. నాకు తెలంగాణ ఏరియా, మా వారిది ఇక్కడ అనంతపూర్ డిస్టిక్, మా మేనరికం ఇది. కాబట్టి నేను ఫస్ట్ నా అపాయింట్మెంట్ ఖమ్మం డిస్టిక్ ఇల్లందు కొత్తగూడెం ఏరియా, అక్కడ నా అపాయింట్మెంట్ సార్. అక్కడ 5 ఇయర్స్ వర్క్ చేశాను. అక్కడ నుంచి 81లో కదిరికి వచ్చాను, girls high school, Kadiri girls high school. అక్కడ 2 ఇయర్స్ చేశాను. అక్కడ నుంచి గుత్తి RS co education school, ZP high స్కూల్కి వచ్చాను. అక్కడ వచ్చిన తర్వాత అక్కడ కంటిన్యూస్గా 16 ఇయర్స్ చేశాను అక్కడ. అప్పుడు మధ్యలో ఒకసారి ట్రాన్స్ఫర్స్ వచ్చాయి, కానీ ఎన్టీ రామారావు గారు ఒక